Welcome to G M R Agro Agency. రైతు సోదరులందరికీ నమస్కారం. ఇది వచ్చేసి మన దగ్గర వచ్చేసి బ్యాటరీ స్ప్రేయర్స్. ఈ బ్యాటరీ స్ప్రేయర్స్ వచ్చేసి చాలా రకాలు ఉంటాయండి. చాలా మంది రైతులు అడుగుతూ ఉంటారు. ఇవి వచ్చేసి చాలా మంది రైతులు మిర్చిలో కానీ, పత్తిలో కానీ, వరి పొలంలో కానీ, లేదా పామాయిల్ కలుపు మందు కొట్టుకోవడానికి, లేదా మొక్క పైన కొట్టుకోవడానికి ఇవి బ్యాటరీ స్ప్రేయర్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు. కొంతమంది గార్డెన్స్లో కానీ, ఇంట్లో ఏమన్నా పెద్దగా గార్డెన్స్ ఉన్న వాటిలోకి ఈ బ్యాటరీ స్ప్రేయర్స్ అనేది వాడుతూ ఉంటారు. చాలా మంది రైతులు వచ్చేసి మనకి తక్కువలో బ్యాటరీ స్ప్రేయర్స్ అడుగుతూ ఉంటారు. తక్కువలో బ్యాటరీ స్ప్రేయర్స్ బదులు ఒక తక్కువలో దానికైనా కంపెనీ దానికైనా ఒక hundred two hundred one hundred difference ఉంటుంది. మీకు తీసుకునేది ఏదో కొంచెం కంపెనీ బ్యాటరీ స్ప్రేయర్స్ తీసుకోండి. కంపెనీ దానివల్ల ఏమైందంటే మీకు ఛార్జింగ్ టైం అనేది ఎక్కువ వస్తుంది, వారంటీ వస్తుంది. వీటి మన దగ్గర ఉన్న బ్యాటరీ స్ప్రేయర్స్కి వచ్చేసి మీకు six months to one year అంటే కంపెనీ బట్టి మోడల్ని బట్టి మీకు వారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఇవి వచ్చేసి ఇందులో చాలా రకాల బ్యాటరీ స్ప్రేయర్స్ మోడల్స్ ఉంటాయండి. చాలామంది రైతులు వచ్చేసి చాలామంది ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతారంటే డబల్ బ్యాటరీ దగ్గర అనేది చాలామంది రైతులు కన్ఫ్యూజ్ అవుతారు. డబుల్ బ్యాటరీ అంటే రెండు బ్యాటరీలు ఉంటాయి అనుకుంటారు, అట్లే ఉండదండి. డబుల్ బ్యాటరీ అంటే మీకు ఒకటే బ్యాటరీ ఉంటుంది. సింగిల్ బ్యాటరీ కన్నా కొంచెం పెద్దగా ఉంటుంది, దాన్నే డబుల్ బ్యాటరీ అంటారు. సింగిల్ బ్యాటరీ అయినా డబుల్ బ్యాటరీ అయినా ఒక ఒకటే బ్యాటరీ ఉంటుంది. డబుల్ బ్యాటరీలు అంటే ఏ బ్యాటరీ పంపులోనూ రెండు బ్యాటరీలు అనేది కంపెనీ వాడు ఇవ్వడు. డబుల్ మోటార్లు అంటే రెండు మోటార్లు అయితే ఉంటాయి. చాలామంది ఇక్కడ బాగా రైతులు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇంకోటి వచ్చేసి ఇందులో మోడల్స్ వచ్చేసి ఏముంటాయంటే సింగిల్ మోటార్ సింగిల్ బ్యాటరీ ఉంటుందండి. సింగిల్ మోటారు సింగిల్ బ్యాటరీకి and single motor double battery difference ఏంటంటే బ్యాటరీ టైం అనేది మీకు ఎక్కువ వస్తుంది. సింగిల్ బ్యాటరీ వచ్చేసి twelve by seven twelve by eight అట్లా ఉంటాయి. డబుల్ బ్యాటరీ వచ్చేసి twelve by fourteen twelve by twelve ఇట్లా ఉంటాయి. మీకు దీనికి దీనికి డిఫరెన్స్ వచ్చేసి ఏంటంటే మీకు ఛార్జింగ్ టైం అనేది సగానికి సగం తేడా వస్తుంది. దానికి దీనికి మీకు డిఫరెన్స్ అదవపడుతూ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి డబుల్ మోటరు సింగిల్ మోటరు. ఇందులో మీకు ఇందులో వచ్చేసేమో మీకు సింగిల్ మోటార్లోతేనేమో కలుపు మందు అట్లా కట్టుకోవాలని కొట్టుకోవచ్చు. లేదు కొంచెం మేము పై మందు కూడా కొడతాము అనుకున్న వాళ్ళు వచ్చేసి డబుల్ మోటార్ తీసుకోవాలి. అంటే కొంచెం ఫోర్స్ మాకు ఎక్కువ రావాలి అన్న వాళ్ళు మీకు డబుల్ మోటార్ తీసుకుంటే సరిపోతుంది. మీకు ఆ డబుల్ మోటార్ని మళ్ళీ మన సింగిల్ మోటార్గా వాడుకోవచ్చు, లేదా రెండు మోటార్లు కావాలంటే రెండు మోటార్లు ఆన్ చేసుకోవచ్చు. దానికి సపరేట్గా రెండు స్విచ్లు ఉంటాయి. సింగిల్ మోటార్ కావాలంటే సింగిల్ స్విచ్, డబుల్ మోటార్ కావాలంటే డబుల్ స్విచ్ చేసుకోవచ్చు. అలాగే వచ్చేసి మీకు ఇవి sixteen litres, eighteen litres, twenty లీటర్స్తో అయితే మీకు ఈ బ్యాటరీ పంపులు రావడం జరుగుతుంది. వీటిలో మీకు వివిధ మార్కెట్లో చాలా కంపెనీస్ ఉంటాయి, ఆన్లైన్లో కంపెనీస్ ఉంటాయి. మీకు ఏంటంటే ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి ఏంటంటే వారంటీ కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగని కాదు, కానీ ఇవి కంపెనీ బ్యాటరీ స్ప్రేయర్స్ తీసుకుంటే చాలామంది రైతులు ఇబ్బంది పడరు. అలాగే వచ్చేసి మీకు లైఫ్ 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 అనేది మీకు బ్యాటరీ స్ప్రేయర్స్ ఎక్కువ రావడం జరుగుతుంది. ఇవి మన దగ్గర ఉన్న కిసాన్ చాయిస్, రియల్లీ మీకు వివిధ కంపెనీలు మన దగ్గర దొరుకుతాయి. మీలో ఎవరికైనా ఈ బ్యాటరీ స్ప్రేయర్స్ కావాలనుకుంటే కింద నెంబర్ కాల్ చేయండి. మీకు ఎక్కడికైనా మీకు డెలివరీ అయితే అవైలబుల్లో ఉంటుంది. మీకు ఎక్కడున్నా ఫోన్ చేస్తే ఆర్డర్ బుక్ చేసుకుంటే మీకు వీటి ప్రైజెస్ అనేది మేము తెలియజేయడం జరుగుతుంది. మీరు ఒకసారి మాకు ఫోన్ చేసి ఎంక్వైరీ కోసం కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు మొత్తం వీడియో కాల్ చేసి ఆ పంపుని చెక్ చేసి మీకు ట్రాన్స్పోర్ట్ డిస్పాచ్ చేయడం జరుగుతుంది.
వీళ్ళు ఎవరికైనా ఇది కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి. లేదా మీరు ఎవరికైనా సజెస్ట్ చేయాలనుకుంటే ఈ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లేదా మీ చుట్టుపక్కల ఉన్న రైతులకు కానీ షేర్ చేయండి, ఎవరైతే పంపులు కొనాలనుకుంటున్నారో. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్, ఇలాంటి మరిన్ని వీడియోలు మన ఛానల్లో అయితే రావడం జరుగుతుంది. ఈ మన అడ్రస్ వచ్చేసి తిరువూరు, ఎన్టీఆర్ డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. మీరు ఎవరైనా షాప్ దగ్గరకు వచ్చి, చుట్టుపక్కల ఎవరైనా ఉన్న వాళ్ళ షాప్ దగ్గరకు వచ్చి చూసుకుందాం, కొనుక్కుందాం అనుకున్నా కొనుక్కోవచ్చు.